108 దివ్య దేశాల అపూర్వ పుణ్యధామం సమతామూర్తి కొలువైన భవ్యక్షేత్రం రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ శ్రీరామనగరంలో సమతా కుంభ్ 2025 మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ నెల 19 వరకు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సమతా కుంభ్ మహోత్సవాల్లో భాగంగా రేపు రామానుజ సూక్తం దాది సామూహిక పారాయణంతో పాటు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
జయ రఘురామ జానకీ రమణ జయ పరేష సుగుణాంబుధి సోమ జయ విజయీ భవ ధర్మ స్వరూప జయ భవ భంజన సర్వశుభ.
మీ దగ్గర గ్లాస్తో పాటు ఉద్ధరణి కూడా ఉందా, స్పూన్ కూడా ఉందా? ఇప్పుడు దాంతో తీర్థం తీసి స్వామికి చెయ్యి కడిగి ఆ తీర్థాన్ని ఎంటీ గ్లాసులో పోస్తాం మనం. అర్ఘ్యం సమర్పయామి. ఇందులోంచి నీరు తీసుకుంటాం, అక్కడ స్వామి దగ్గర చేయి కడుగుతాం, then ఆ ఉద్ధరణిలో ఉండే తీర్థాన్ని ఎంటీ గ్లాసులో పోసిస్తాం. Again we take fresh water. పాద్యం సమర్పయామి. పాదాలు కడగండి. నరసింహస్వామిని మనం మనసులోనూ చూస్తున్నాం, ఆయన్నే ఎదురుకుండా ప్రతిమ దగ్గర కూడా చూస్తున్నాం. ఎదురుకుండా ఉండే చోట మనం చేసేటటువంటిది మన దగ్గర ఉండే వస్తువులతోటి చేస్తున్నాం. మనస్సులో మంచి వస్తువులతోటి మంచి తీర్థంతో మనసులో చేస్తాం. మంచి తీర్థం అంటే ఇప్పుడు తీర్థాల్లోకెల్లా చాలా గొప్ప తీర్థం ఏది తెలిసినా మీకు ఎవరికైనా? తీర్థాల్లో గొప్ప తీర్థం ఏది? గంగా. దానికంటే గంగా యమునల సంగమం ఇంకా గొప్పది కదా. ఇప్పుడు అక్కడే కదా కుంభం చేస్తున్నారు. మరి ఆల్మోస్ట్ 35-40 కోట్ల మంది స్నానం చేశారు ఇప్పటికి దాంట్లో, ఇదండి. సో అంతే చాలా గొప్పది. అంతకంటే ఇంకా గొప్ప నీరు కావేరి. ఎందుకంటే గంగానది దగ్గర భగవంతుడు పాదాల నుంచి వచ్చే కానీ అక్కడ కనపడ్డాయి. కానీ కావేరికి ఆవిడ గర్భంలో స్వామి రంగనాథుడే ఉన్నాడు స్వయంగా. అంచేత అది ఇంకా గొప్పదండి. అంతకంటే ఇంకా గొప్పది విరజా అన్నది. మనం ఇక్కడ ఎదుర్కొన్న గ్లాసులో మన దగ్గర దొరికే ట్యాప్లో నీళ్ళే తెచ్చి పెట్టుకుంటాం. కానీ మన మనస్సులో చేసేటప్పుడు మాత్రం ఆ విరజ నుంచి నీరు పట్టుకొచ్చాము అని మనం భావించి దాంతో మనం ఉపచారాలు చేస్తాం.
చక్కటి మహోత్సవాన్ని మనమంతా సేవించుకున్నాం. ఆ భగవంతునికి.
శ్రీరామ పవిత్ర నామము పట్టి నారదుడు పాపబోయికిడ పెరిగే వాల్మీకి పావన ఋషిగా అజుని వరంబుతో అంది రామ కథ.